ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాద నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఇరవై ఐదవ తేదీన పరిస్థితి చూసుకుంటే చంద్రబలం దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏవేవైతే పనులు చేయాలనుకుంటున్నారో, మీరు ఏవేవైతే లక్ష్యాలు పెట్టుకున్నారో, మీరు ఏవేవైతే టార్గెట్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా మీకు సంపూర్ణంగా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. ఆ దూర ప్రయాణాలు కూడా మీకు లాభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను మీకు అందించి పెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు అత్యంత ఉత్సాహంగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ, వారు మీ ఇంటికి రావడం కానీ ఇలా జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చు నచ్చిన వస్తువులను కూడా మీరు పొందడానికి, మీరు నచ్చిన వస్తువులు, మీకు నచ్చిన వస్తువులను మీరు సేకరించుకోవటం కానీ, లేకపోతే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు బహుమతులుగా ఇవ్వడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఏ విధంగా చూసుకున్నా మీకు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటుంది. సుఖం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో మీ యొక్క పనుల్ని, మీ యొక్క సామర్థ్యాన్ని మీ పై అధికారులు కానీ ఇతరులు కానీ గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన, మీ పట్ల ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదల్ని ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు కూడా మీకు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న కృషికి తగిన గౌరవ సన్మానాలు కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని మరి కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా మీకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే కొద్దిపాటి శ్రమ అంటే మీరు ప్రయాణాలు చేస్తుంటే, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ కొద్దిపాటి శ్రమ మాత్రం ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉంటే, ప్రభుత్వ సంబంధమైన వ్యాపారాలు చేస్తుంటే అలాంటి వారందరికీ కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. మంచి విజయాల్ని వాళ్ళు చేజిక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన అనుమతుల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే, ప్రభుత్వ సంబంధమైన రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే, ప్రభుత్వ ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే, ఇలాగా ప్రభుత్వ సంబంధమైన ఏ పనులు చేయాలనుకున్నా కూడా మీకు ఈ రోజున మీరు నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. నిరభ్యంతరంగా కూడా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. వెళ్తే కనుక ఖచ్చితంగా మీకు అవి సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. పై అధికారుల యొక్క అండదండలు కూడా మీకు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు బాగా లభిస్తాయి. దానివల్ల ఏంటంటే ఉద్యోగంలో మీకు ఒక రకమైన సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజున గడపడానికి, మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులకు కూడా ఈ రోజున మంచి లాభాలు చేకూరుతాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి. ఈ మంచి లాభాలు రావటం వల్ల మీకు ఖచ్చితంగా కూడా ఆశాజనకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. అలాగే చదువు మీద వాళ్ళు దృష్టి పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదువులో ఏకాగ్రత చూపించి వాళ్ళు చదువుకునే చదువులో మంచి ఫలితాలను పొందుతారు. విద్యలో మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యలో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా మంచి విజయాలను సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా విద్యలో వాళ్ళు అంటే వాళ్ళు కావాల్సిన సీట్లు కానీ, వాళ్ళకి నచ్చిన సీట్లు కానీ, నచ్చిన కాలేజీలో సీట్లు కానీ, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ చేసిన ర్యాంకులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి సొంతం అవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
స్త్రీలకి ఈ రోజున ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆశించిన ఫలితాలను పొందుతారు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, మీరు ఏదైతే ఆశిస్తున్నారో, మీరు ఆశించిన మీ ఆశకు తగ్గట్టుగా మీకు మంచి ఫలితాలు రావడానికి, మంచి మంచి రిజల్ట్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఒక రకమైన మానసికమైన సంతృప్తి, ఒక రకమైన మానసికమైన ఆనందం, ఒక రకమైన మానసికమైన సంతోషం మిమ్మల్ని మిమ్మల్ని ఆవరిస్తుంది. దాంతో ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా గడిచిపోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ రోజున మీరు మీ ఫ్రెండ్స్ ఇంట ఇళ్ళకి వెళ్ళటం, లేకపోతే బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ, వాళ్ళు మీ ఇంటికి వచ్చి రావటం కానీ, ఇలా వచ్చి మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం, దూర ప్రయాణాలు చేయటం, ఇలాంటివన్నీ కూడా మీరు మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ప్రయాణాల్లో చిన్నపాటి ఒత్తిడి మాత్రం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలు కానీ ఆహార పానీయాలు కానీ సాధ్యమైనంత వరకు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి మీరు అమ్మవారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల ఆ మహాతల్లి, ఆ మహాలక్ష్మి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభించి మీకు మరిన్ని విజయాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.